రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నల సమస్యలను పరిష్కరించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని శ్రీకాళహస్తిలో సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతు సంఘం నాయకులతో కలిసి నిరసన ధర్నా నిర్వహించి సిపిఎం నాయకులు రైతు సమస్యల పరిష్కారానికై కార్యాచరణ చేపట్టాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ ఢిల్లీలో రైతులు చేపట్టిన ఉద్యమానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాలు నిరసన కార్యక్రమాలు చేపట్టాయని, బీజేపీ ప్రభుత్వం చేసిన నూతన వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవాలని సంఘాల నేతలు డిమాండ్ చేశారు. రైతులకు మద్దతుగా దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు కలిసి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో గత ఇరవై మూడు రోజులుగా నిరసన ధర్నా నిర్వహిస్తున్న రైతన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం చర్చింపులతో పరిష్కరించాల్సిందిగా వారు డిమాండ్ చేశారు.
జాతీయ రైతు దినోత్సవం అని చెప్పనేసి ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పుకుంటుంది తప్ప రైతులకు ఇచ్చిన హామీలను కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తొంగలో దొక్కింది. గతంలో రెండు వేల ఇరవై ఒకటి పార్లమెంటు సాక్షిగా రైతు చట్టాలని రద్దు చేస్తున్నట్టు భారతదేశ రైతాంగానికి క్షమాపణ చెప్పిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ చట్టాలను ఎలాగైనా అమలు చేసుకోవాలన్న ఉద్దేశంతో కార్పొరేట్లకి ఈ వ్యవసాయ రంగాన్ని తాకట్టు పెట్టాలన్న ఉద్దేశంతో దొడ్డిదారులు ఆ చట్టాలను అమలుకు పూనుకున్నాడు. పర్యవసానంగానే ఢిల్లీలో ఇవాళ ఎస్కేఎం పిలుపు ఆధ్వర్యంలో అనేక మంది రైతు సంఘాలు ఆందోళన చేస్తున్నారు. రైతు సంఘం నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాలా కూడా ఆయన తీవ్ర అనారోగ్య పరిస్థితులు కూడా వెళ్ళా వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన ఇరవై ఏడు రోజులుగా ఆమరణ దీక్ష చేస్తుంటే కూడా ఈ ప్రభుత్వం ఏమి కూడా పట్టించుకోకుండా రైతులు రైతు సమస్యల పైన చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కార్పొరేట్ల పైన ఆయన ప్రేమను కనబరుస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు అగ్రికల్చర్ మార్కెట్లు ఏ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తుంటున్నాయి. రైతు రంగానికి సబ్సిడీలు ఇచ్చి రైతుల దగ్గర మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నాయి, కనీస మద్దతు ధరకి. అటువంటి పరిస్థితి లేకుండా కార్పొరేట్ల కట్టబెట్టాలనే ఉద్దేశంతో అగ్రికల్చర్ మార్కెట్లను కూడా ప్రైవేటీకరణ చేసేదానికి రాష్ట్రాలకి సర్క్యులర్ ఇస్తూ ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దీన్ని తూచే తప్పకుండా మీరు అమలు చేయాలని చెప్పనేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడంతో ప్రతి రాష్ట్రం కూడా ఈ చట్టాలను అమలు చేయడం కోసం పూనుకుంది.